నమస్తే, welcome to our channel. నేను సిరి. ఏపీని వరదలు ఎలా ముంచెత్తాయో మనం చూసాము. ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది అని అనుకుంటున్న సందర్భంలో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇంకొక ప్రమాదం అనాలా ఏమనాలో తెలియదు. ఎందుకంటే ఏపీలో మళ్ళీ చిరుత సంచారం మొదలైంది. అయితే చిరుత సంచరిస్తుంది, మళ్ళీ అక్కడ ఏమన్నా జరుగుతుందా అని చెప్పేసి భయపడుతున్న, అంటే ప్రజలైతే అక్కడ భయపడుతున్నారు. అది ఎక్కడుంది అని అయితే దాన్ని గాలించే పనిలో కూడా అధికారులు పడడం జరిగింది. అంటే ఏంటి మరి అక్కడ అసలు ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సరే, ఇప్పుడు చూస్తుంటే ఏపీ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. ఏదైతే అంటే ఈ కృష్ణా జిల్లాలో ఏదైతే వరద వల్ల ఇబ్బంది పడ్డాయో ఇప్పుడిప్పుడే కొంచెం బయటకు వస్తున్నారు జనాలు. వాళ్ళు అన్ని కాలనీస్ కూడా క్లీన్ చేస్తున్నారు. కొంచెం సెట్ అయితే అవుతుంది అనుకున్న టైంలో ఇప్పుడు గోదావరి జిల్లాలో ఏంటంటే చిరుత సంచారం. సో ఏంటి అసలు ఏం జరుగుతుంది అంటారు అక్కడ అసలు?
వాస్తవంగా ఏంటంటే గత వారం రోజుల నుంచి వరదలతోటి కృష్ణా జిల్లాలో వరదలతోటి ప్రత్యేకించి విజయవాడ పరిసర ప్రాంతాలు మొత్తం మునిగిపోయినాయి.
అవును సార్.
ఆ హడావుడిలో ప్రభుత్వం అంతా ఉంది. ఇప్పుడు ఇప్పుడే కుదుట పడుతుంది అక్కడ పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో ఆల్ ఆఫ్ సడన్గా కృష్ణా జిల్లాకు సరిహద్దుల్లో ఉన్నటువంటి గోదావరి జిల్లాలో చిరుత సంచారం బయటపడింది.
సంచారం
అది కూడా రాజమండ్రి ప్రాంతంలో. రాజమండ్రి ప్రాంతంలో ఎక్కడది? రాజమండ్రి ప్రాంతంలో అటవీ ప్రాంతంలో ఈ చిరుత సంచారం అనేది బయటపడటంతో ఒక్కసారిగా కలకలం బయలుదేరింది. అక్కడ అక్కడ గేదెల్ని తీసుకొని పోయింది చిరుత అనేటువంటిది ఒకటి. ఎక్కడంటే అటవీ శాఖ అధికారులు చెప్తున్న దాని ప్రకారం లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీ, దివాన్ చెరువు పుష్కరవనం ఈ మధ్యలో అది సంచరించిందని చెప్పి అటవీ శాఖ వాళ్ళు ప్రాథమికంగా భావిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి చిరుత ఒక నల్లని జంతువుని తీసుకెళ్ళిపోయింది అని చెప్పి చూసినటువంటి వాళ్ళు చెప్తున్నారు. జాతీయ రహదారి మీదనే అది దాటిందంట.
అబ్బా,
సో వాహనదారులు అది గమనించి ఈ చిరుత సంచారాన్ని పోలీసులకి అలాగే అటవీ శాఖ సిబ్బందికి తెలియజేశారంట. ఆ మేరకు సీసీ కెమెరాలు ఉంటాయి కదా, సీసీ కెమెరాల్లో పరిశీలిస్తున్నారు ఎటు నుంచి ఎటు వెళ్ళింది ఈ చిరుత అనేది. సో అటు పోలీసులు ఇటు వీళ్ళు సీసీ ఫుటేజీలను వెతికేటువంటి పనిలో ఉన్నారు. ఆ జాతీయ రహదారి మీద ఈ దూరదర్శన్ కేంద్రం ఉందంట, దాని వెనుక ఇప్పుడు చిరుత ఉన్న ఉంది అని చెప్పేసి అధికారులు అనుమానిస్తున్నారు. ఈ దృశ్యాల్ని ఆ సీసీ కెమెరాలో దూరదర్శన్ సి కేంద్రం ఉంది అక్కడ, ఆ సీసీ కెమెరాల్లో ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. ఇంకా అధికారులు ఇంకా ధృవీకరించలేదు కానీ తెలుస్తుంది. సో మొత్తం ఆరు కెమెరాల్లో కెమెరాలు ఈ తిరు చిరుత సంచారాన్ని క్యాప్చర్ చేసిందని చెప్పి తెలుస్తుంది.
క్యాప్చర్ చేశారు.
సో ఈ రిజర్వ్ ఫారెస్ట్ సమీపంలో housing board colony, Swaroop Nagar, Rupanagar, Srirampuram, Diwan Cheruvu ఈ గ్రామస్తులు ఐదారు గ్రామస్తులు ఉన్నారు. వీళ్ళు హడలిపోతున్నారు. సాయంత్రం ఆరు నుంచి ఉదయం ఏడు గంటల వరకు ఎవరు బయట తిరగద్దని చెప్పేసి అనౌన్స్ చేశారు. వరదల్లోనేమో చిక్కుకొని మొన్నటిదాకా సరిపోయింది. ఆ పక్క జిల్లాలో ఇప్పుడు ఆరు నుంచి ఎవరు బయట రావద్దని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారు.
చిరుత
సో దీని మీద ఫారెస్ట్ వాళ్ళు వెతుకుతున్నారు. సో బంధించడానికి బోన్లు కూడా సిద్ధం చేసి శివారు ప్రాంతాల్లో వీళ్ళు అప్రమత్తం చేశారు. ఇది ఒక పెద్ద సెన్సేషనల్ న్యూస్ అయింది అప్పుడు. ఇప్పుడు ఎందుకంటే పక్క జిల్లాలో వరదలు, ఆ పక్క జిల్లాలోనేమో చిరుత సంచారం అనేది
అంటే ఇప్పుడు అధికారులకి అంటే ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అంటే ఇక్కడ ఉండి చేయాలా లేకపోతే ఇక్కడికి వెళ్ళి దీని గురించి చేయాలని ఒక ఏమంటారు వాళ్ళకి ఎటు తేల్చుకోలేని పరిస్థితి అయిపోయింది.
అంతే కదా. అట్లీస్ట్ వరదల్లో అంటే వెళ్ళి ఆదుకునే అవకాశం ఉంటుంది. అసలు ఆ చిరుత పులి ఎటు నుంచి ఎటు దాడి చేసిందో కూడా తెలియని పరిస్థితి.
అవును సార్.
అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఈ చిరుత సంచారం అనేది తరచూ వినిపిస్తుంది. చిరుతల సంచారం అనేది అంటే అటవీ ప్రాంతాలని కొట్టేశారు వీళ్ళు.
అంటే ఎందుకు మన మన ఓకే
ఇప్పుడు శేషాచలం అడవులు ఉన్నాయి తిరుమల. ఆ శేషాచలం అడవుల్లో ఉండేటువంటి ఎర్రచందనం మొత్తాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బ్యాచ్ క్లీన్ చేసేసింది, మాయం చేసింది.
మాయం చేసేసింది.
దాంట్లో మాజీ ఎమ్మెల్యేలు ఎవరెవరు ఉన్నారు, గంగిరెడ్డి పాత్ర ఎంత, ఇవన్నీ అందరికీ తెలిసిందే. అసలు ఆ ముఠాన్ని, ఆ స్మగ్లర్స్ని ఇంతవరకు శిక్షించలేకపోతుంది ప్రభుత్వం. అప్పుడెప్పుడో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో సీఎంగా ఉన్నప్పుడు శేషాచలం అడవుల్లో స్మగ్లింగ్ చేస్తూ ఉంటే అక్కడ ఎన్కౌంటర్ చేశారు. ఎన్కౌంటర్ చేస్తే దాదాపు పది పదిహేను మంది ఎన్కౌంటర్ అయ్యారు. ఎన్కౌంటర్ అయితే దాని మీద పెద్ద గొడవ అయింది అప్పట్లో, మీరు ఎన్కౌంటర్ చేస్తారా అని. ఇప్పుడు ఆడకు ఆడకు వచ్చింది ఆడ ఎర్రచందనం చెట్లు కొట్టడానికి వచ్చింది కూలీలు, అది కూడా తమిళనాడు కూలీలు, మీరు కూలీలు ఎన్కౌంటర్ చేస్తారా, అసలు స్మగ్లర్స్ని వదిలిపెట్టేసి, ఇలాంటివన్నీ వచ్చినాయి అప్పుడు. అప్పటి అంత జరిగినా కానీ ఆ స్మగ్లింగ్ ఏం ఆగల. పైగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైంది, ఇంకా ఎక్కువైంది ఆ స్మగ్లింగ్. ఆ శేషాచలం అడవుల్లో ఉండేటువంటి అన్నింటినీ విలువైనటువంటి సంపదనంతటిని కూడా దోచుకున్నారు. దాంతో వృక్ష సంపదనంతటిని దోచుకోవడంతో చెట్లు మాయమైపోయినప్పుడు ఆటోమేటిక్గా అడవుల్లో ఉండేటువంటి పులులు ఎటు వస్తాయి?
జన సంచారంలోకి వచ్చేస్తుంది,
వస్తాయి, తప్పదు కదా వాటికి. ఇంక అంతకుమించి మార్గం ఏంటి? ఇప్పుడు వన్యప్రాణులు కాపాడాలి అనేది చట్టం చెప్తుంది, వన్యప్రాణులు కాపాడాలి అనేది దానికి సంబంధించిన సంరక్షణ చట్టం పగడ్బందీగా ఉంది. దాన్ని కాపాడాల్సింది అటవీ సిబ్బంది. అటవీ శాఖకు సంబంధించి ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఆ అటవీ శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ అధికారులు ఉంటారు. కాపాడాల్సినటువంటి వాళ్ళ మీద ప్రభుత్వం అజమాయిషీ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి తెలిసి కూడా తెలియనట్టు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో ఇప్పుడు శేషాచలం అడవులన్నింటిలో కూడా ఆ దట్టమైనటువంటి అడవులు కూడా పలసపడటంతో జంతువులు, క్రూర మృగ మృగాలన్నీ కూడా రోడ్లకు వచ్చేస్తున్నాయి, జనసంచారంలోకి వచ్చేస్తున్నాయి.
బయటకు వచ్చేస్తుంది.
దాని ఫలితమే మనం చూసాం. తిరుమల తిరుపతి దర్శనం కోసం కా
దర్శనం కాలినడకన వెళ్ళ
కాలినడకన వెళ్ళేటువంటి వాళ్ళు మెట్ల మెట్ల మార్గంలో కాలినడకన వెళ్ళేటువంటి వాళ్ళ మీద దాడి చేయటం, ఒక చిన్న పిల్లల్ని చిరుత ఎత్తుకోపోవటం, ఇవన్నీ కూడా న్యూస్ చూసాం కదా.
చిన్నపిల్ల అవును అవును సార్.
ఆ తర్వాత అప్పట్లో టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి, తర్వాత ధర్మారెడ్డి, ఈవోగా ఉన్న ధర్మారెడ్డి, వాళ్ళిద్దరు ఏం చేశారు, కర్రలు కొనిచ్చారు అందరికీ. కర్రలు కొనిచ్చి కాలిబాటన వెళ్ళే వాళ్ళు అందరూ కూడా కర్రలు పట్టుకోమండి, అది కూడా గుంపులు గుంపులు వెళ్ళని రకరకాలుగా చెప్పారు. దాని మీద కూడా అప్పట్లో బాగా ట్రోల్స్ చేశారు.
కర్రకు పది రూపాయలు తీసుకొని ఆ కర్రలు ఇచ్చారు. పది రూపాయలు తీసుకొని కర్రలు ఇచ్చేసారు.
యాభై రూపాయలు అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు యాభై
యాభయా యాభై యాభై అప్పుడే చేశారు అనుకుంటుంది. యాభై రూపాయలు చేసి కర్రలు తీసుకోమండి, విధిగా నడిచేవాళ్ళు అని చెప్పేసి అప్పుడు పెట్టారని చెప్పి వాళ్ళ మీద ట్రోల్స్ అయింది. సో కర్రను చూసి చిరుత ఆగిద్దని కొందరు, అసలు చిరుత ఆ ట్రోల్స్ కూడా చేశారు.
ట్రోల్స్ కూడా చేశారు దీన్ని.
చిరుత ఎదురుపడినప్పుడు ఆ కర్రని నెత్తిన పెట్టుకోవాలని ఒకళ్ళు, ఇట్లా రకరకాలుగా చేశారు కదా.
చిరుతకి కర్రకి
సో అన్ని చేసినప్పటికీ కూడా అక్కడేం చిరుతలు ఆగలేదు. చిరుత సంచారం అనేది కనిపిస్తూనే ఉంది. దాదాపుగా ఇప్పుడు తిరుమలలో రోడ్ల మీద కానీ లేదంటే తిరుమలలో ఏదో ఒక సందర్భంలో కాలనీ బాటలు వెళ్ళేటువంటి వాళ్ళు కానీ కనిపిస్తూనే ఉన్నాయి. అవి అవేం పూర్తి స్థాయిలో ఆగలేదు. కారణం ఏంటంటే ఆ దట్టమైనటువంటి అడవులు ఉండేటువంటి ప్రాంతాన్ని వీళ్ళు స్మగ్లింగ్ రూపంలో ఖాళీ చేశారు.
మొత్తం ఖాళీ చేసేసారు.
దాంతో వాటికి బయటకు రానటువంటి పరిస్థితి ఏర్పడింది, వస్తున్నాయి. ఇక ఇక్కడ మనం ఇటు చూస్తే కనుక రాజమండ్రి అటవీ ప్రాంతంలో చూస్తే సేమ్ సిచ్యువేషన్. అది కూడా ఇప్పుడు అడవులు లేదు, కొండలు లేదు, గుట్టలు లేదు, అన్నింటిని మింగేశారు. మింగేసినటువంటి క్రమంలో ఆ వన్యప్రాణులు ఇవన్నీ ఏం చేస్తాయి? ఖచ్చితంగా బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు ఇదిగో ఇలాంటి పరిణామాలే. ఆల్రెడీ అంతకుముందు దాదాపు నాలుగైదు నెలల క్రితం కూడా ఎన్నికల ముందు కూడా ఎన్నికల ముందు కూడా ఉత్తరాంధ్రలో పులి సంచారం బయటపడింది. ఇప్పుడేమో చిరుత, అప్పుడు పులి సంచారం బయటపడింది. దానికోసం అటవీ అధికారులు దాదాపుగా పదిహేను రోజులు వెతికారు. వెతికితే అది తర్వాత కనిపించలేదు, అది తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అయిపోయిందని చెప్పి చేతులు దులుపుకున్నారు ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ అధికారులు. అప్పట్లో దాన్ని ఏం పట్టుకోలేదు పులిని. ఆ తర్వాత ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో అది తేలిందని చెప్పేసి ఇక్కడ ఉండేటువంటి అధి అటవీ అధికారులు ఏదో చెప్పారు. సో మొత్తం మీద అప్పుడప్పుడు కనిపిస్తూ వెళ్ళిపోతున్నాయి పులులు. అయితే ఇప్పుడు చిరుత కనిపించడం అనేది ఇప్పుడు వరదలు వస్తున్నాయి, వర్షం వస్తుంది, గోదావరి పొంగుతుంది, ఇటుపక్క కృష్ణ బుడమేరు ముంచేసింది. ఇన్ని పరిణామాల మధ్య చిరుత కనపడటం అని అంటే అంటే ఈ వరదల్లో అవి కూడా బయటకు వచ్చేస్తున్నాయా, జనసంచారంలోకి వచ్చేస్తున్నాయా అనేటువంటిది ఒక భయం, భయానకమైనటువంటి వాతావరణం అక్కడ నెలకొంది. సో అటవీ అధికారులు ఆ పనిలో ఉన్నారు, సీసీ కెమెరాలు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు.
రైట్
అదేదో పట్టుకోవడానికి బోన్ బోన్లన్నీ రెడీ చేసామని చెప్ చెప్తున్నారు. మరి గతంలో మాదిరిగా అది సరిహద్దులు దాటి ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు దాటి తెలంగాణలోకి వచ్చింది వెళ్ళిపోయిందని చెప్తారా, లేకపోతే పట్టుకుంటారా అనేది చూడాలి.
పట్టుకున్నారా చూడాలి. Right sir, right, thank you so much sir.
Thank you.